దక్షిణ అండమాన్ సముద్రం వద్ద ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ Prakhar Jain తెలిపారు. మంగళవారం నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్నారు. తదుపరి నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయు దిశలో కదులుతూ దక్షిణ మధ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సోమవారం బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు, మిగతా చోట్ల పిడుగులతో పాటు తేలిక నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళంలో జిల్లాలో రాత్రి నుంచి నీలు మబ్బులు ఏర్పడి హీరమండలం, పాతపట్నం ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఇక ఈ వర్షం కారణంగా భక్తులు గుళ్ళకు వెళ్ళలేకపోవడం, పూజల్లో కొన్ని చోట్ల నిలిచిపోవడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా నుంచి ఈ పరిస్థితిని వివరించేందుకు మా కరస్పాండెంట్ పృథ్వీ ఫోన్ ఇన్లో సిద్ధంగా ఉన్నారు. పృథ్వీ, చెప్పండి.
ఈ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్న అంచనాల మేరకు ఈ రోజు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ వర్షాలు అనేవి కురిసాయి అనేది మనం వాతావరణ శాఖ ద్వారా మనం తెలుసుకున్నాం. అయితే శ్రీకాకుళం జిల్లాలో మనం ముఖ్యంగా చూసుకుంటే నిన్న మధ్యాహ్నం వరకు కాస్త ఎండగా ఉండి సాయంత్రానికి కాస్త అంటే ఈ దీపావళి ఆ టపాసులు బాణాసంచా నిర్వాహకులు కానీ అందరూ ఆనందంగా వ్యాపారాలు అన్నీ జరిగాయి. అయితే ఎప్పుడైతే సాయంత్రం కాస్త మబ్బులు వేసి కాస్త వర్ష సూచన అనేది ఏదైతే వచ్చిందో అప్పుడు అప్పటి నుంచి కాస్త నెమ్మదించింది ఈ వ్యాపారాలు కానీ ఇవన్నీ కాస్త ఈ హడావిడి ఈ పండుగ వాతావరణం అనేది కాస్త నెమ్మదించిందని చెప్పుకోవచ్చు. అయితే రాత్రి మన రాత్రి నుంచి కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ పాతపట్నం కానీ ఎర్రమండలం అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షం లేకపోయినా కొన్ని ప్రాంతాల వరకు మాత్రం వర్షం కురిసింది. ఈ ప్రాంతాల్లో వర్ష ప్రభావం వల్ల తెల్లారింటికి రోడ్లు కొన్నింటి కొన్ని రోడ్లు జలమయమయ్యాయి. అలాగే చూసుకుంటే ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ శ్రీకాకుళం ఈ దీపావళి అనేది ఎంతో అంటే ఇది టపాసులు బాణాసంచా కాల్చడంతో పాటు భక్తి భావనతో మహిళా భక్తులు కానీ భక్తులు కానీ పూజల్లో పాల్గొని పూజలు చేసుకుని తమ ఇష్టదైవ దైవారాధన అమ్మవారిని కొలిచి చేసుకుంటారు. అయితే ఈ రోజు ముఖ్యంగా తెల్లవారింటికి ఉదయం ఐదింటికి ఏదైతే పూజలకి రావాల్సి ఉన్నాయో వారందరూ భక్తులు రాక ఆ పూజలు అనేవి నిలిచిపోవడం అంటే కొన్ని చోట్ల నిలిచిపోవడం కూడా జరిగింది. అలా ఇప్పుడు అయితే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఈ తొమ్మిది ఈ ప్రాంతంలో ఇప్పుడు కాస్త ఈ వర్షం అనేది తగ్గి ఆ ఎండ అనేది కాయడం జరిగింది. కాబట్టి ఇక ఇక్కడ నుంచి భక్తులు రావచ్చు. అయితే ఇప్పుడు పటాసులు బాణాసంచా నిర్వాహకులు కానీ ఇప్పుడు దాకా వారు షాపులన్నీ మూసేసి ఉండడం, ఇప్పుడు ఇక ఈ టైంకి కాస్త ఎండ కాస్తుంది కాబట్టి వారు కూడా తీసి తమ వ్యాపారాలు చేసుకుంటారని భావించవచ్చు.
పృథ్వీ, అసలు వర్షాల కారణంగా బాణసంచా వినియోగదారులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అసలు బాణసంచా స్టాల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నిర్వాహకులు ఏమని అంటున్నారు?
యా యాక్చువల్గా వీరికి ఇప్పుడు ఈ బాణాసంచా నిర్వాహకులకి ఏదైతే ఈ నాలుగైదు రోజులు, ఈ దీపావళికి ముందు నాలుగైదు రోజులే వీరికి వ్యాపారం అనేది జరుగుతుంది. అందులో కూడా నిన్న ఈ రోజు ఈ రెండు రోజులే కీలకం వీరి వ్యాపారానికి. అయితే నిన్న మధ్యాహ్నం వరకు జోరుగా జ- జరిగిన విక్రయాలు ఏదైతే ఆ సాయంత్రం నాలుగింటికి ఆ వర్ష సూచన ఏదైతే ఉందో అప్పటికే వారు ఆ టార్పోలిన్ కవర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటితో కొంతవరకు ఆ ఆ టపాసుల్ని, ఆ బాణాసంచాని తడిచిపోకుండా వాళ్ళు ఏదైతే కవర్ అన్న కవరప్ అనేది చేశారు. అయితే ఈ రోజు తెల్లారింటికి ఏదైతే ఈ బా- కొంత కొంత ఈ వర్షం పడిందో కొంత టపాసులు కానీ కొంత ఈ బాణాసంచా కొంత డ్యామేజ్ జ- జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏదైతే ఇప్పుడు ఒకవేళ డ్యామేజ్ జరిగితే వీరికి మళ్ళీ ఆ దాన్ని పునర్వినియోగించాలంటే అది చాలా కష్టం. అది ఏదైనా ఇప్పుడు ఒకవేళ వర్షం ద్వారా వారికి న- నష్టం కానీ వాటిల్లిందంటే అది నా- నష్టంగానే ఉంటుంది. వాళ్ళు మళ్ళీ తేరుకోవాలంటే మళ్ళీ వచ్చే సంవత్సరం మ- మళ్ళీ వాళ్ళు వ్యాపారాలు చేసుకొని చేయాల్సి ఉంటుంది. ఆగగన.
Yes, thank you for the updates Prithvi.